పేరే కదా, జేడీ అంటే ఆయన సిబిఐ జేడీగా ఉండే కాబట్టి జేడీ లక్ష్మీనారాయణ పోయింది. వివి లక్ష్మీనారాయణ సతీమణి సైబర్ నేరగాళ్ల చేతిలో మోసపోయారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి చిట్కాల పేరిట ఎరవేసిన సైబర్ నేరగాళ్లు ఆమె వద్ద నుంచి ఏకంగా 2,58,00,000 కొట్టేశారు. ఈ ఘటనకు సంబంధించి హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు అందిన ఫిర్యాదు ప్రకారం మాజీ ఐపీఎస్ అధికారి వివి లక్ష్మీనారాయణ భార్య ఊర్మిళ వాట్సాప్ నెంబర్కు 2025 నవంబర్ చివరి వారంలో గుర్తు తెలియని నెంబర్ నుంచి ఒక మెసేజ్ వచ్చిందట. తాము సూచించిన విధంగా స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడితే అతి తక్కువ సమయంలో అధిక లాభాలు చూస్తారని ఆ సందేశం సారాంశం. దాన్ని నమ్మిన ఊర్మిళ తనకు ట్రేడింగ్ పైన అవగాహన లేకపోవడంతో సైబర్ నేరగాళ్లు సూచించిన stock market profit guide exchange 20 అనే వాట్సాప్ గ్రూప్లో తన భర్త వివి లక్ష్మీనారాయణ నెంబర్ను నవంబర్ 29వ తేదీన యాడ్ చేయించారట. గ్రూప్లో చేరిన కాసేపటికే దినేష్ సింగ్ అనే వ్యక్తి ఆమెతో మాట్లాడిండట. తనని తాను ట్రేడింగ్ శిక్షకుడిగా పరిచయం చేసుకున్న దినేష్ సింగ్